ధవళేశ్వరం గోదావరి నది మీద ఆనకట్ట కట్టినటువంటి సర్ ఆర్థర్ కాటన్ని దేవుడుగా కొలుస్తున్నారు ఉభయ గోదావరి జిల్లా వాళ్ళు. బ్రాహ్మణుల నుంచి, వెలమల నుంచి, కమ్మల నుంచి, రెడ్లంతా, మొత్తం అగ్రకులాలంతా జొన్నలు పండించుకుని మా భూముల్ని సిరి సంపదలు పండించే ఆనకట్ట కట్టిండని ఆయన సమాధి ఆడుందో ఎత్తుకున్నారు పోయి. లండన్లోనే ఆడ ఉంటే ఆడికి పోయి సంకల్పాలు చెప్పుకొని వచ్చారు. మరి పద్దెనిమిది వందల యాభైలోనే లార్డ్ మెకాలే మూడు రకాల ప్రాంతాల్లో పర్యటించి బ్రిటిష్లో పార్లమెంటులో ఒక బడ్జెట్ని కేటాయించుకొని వచ్చి బొంబాయి ప్రావిన్స్లో, మద్రాస్ ప్రావిన్స్లో, కలకత్తా ప్రావిన్స్లో అసలు ఎవరెవరికి విద్య అందుతున్నది, ఎవరెవరికి విద్య అందుతున్నది ఒకసారి ఎంక్వైరీ చేసిరా లార్డ్ మెకాలే అని పంపిస్తే ఆరు నెలలు తిరిగిండట. ఆయన ఇచ్చిన రిపోర్టు బ్రిటిష్ పార్లమెంట్కి ఒక్క బీసీ ఎస్సీ ఎస్టీ శూద్రుడు ఒక అక్షరం ముక్క నేర్చుకున్నాడు ఒక్కడు లేడు దేశంలో అని రిపోర్ట్ ఇచ్చాడు. అందుకని ఇప్పుడు లార్డ్ మెకాలే శత్రువు అని చెప్తారు వాళ్ళంతా. లార్డ్ మెకాలే ఏమో మీకు శత్రువు, ఎందుకంటే ఆయన బ్రిటిష్ వాడు కాబట్టి. మరి సర్ ఆర్థర్ కాటన్ మాత్రం భూములకు నీళ్లు పారిచ్చిన ఆయన, ఆయన బ్రిటిష్ వాడు, ఆయన మాత్రం దేవుడు.